మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి తేజ మిర్చి అండి. AC మిర్చి అండి. ఏసీలో పెట్టిన మిర్చి. కాకపోతే రంగు మారలేదు, రంగు ఉంది, సైజు ఉంది, క్వాలిటీ ఉంది, అన్ని విధాలుగా బాగుంది. క్వాలిటీ పరంగా ఒక విధంగా చెప్పాలంటే డీలక్స్ క్వాలిటీ మిర్చి. ఈరోజు గుంటూరు మార్కెట్ యార్డ్లో శుక్రవారం జనవరి 9వ తారీఖు 15,000 రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి. క్వాలిటీ పరంగా మంచి సైజు ఉంది. ఇప్పుడు దాకా రైతు రేటు కోసం ఉంచి ఈరోజు అమ్మటం జరిగిందండి. 15,000 రూపాయలు ఈరోజు గుంటూరు మార్కెట్ యార్డ్లో అమ్మకం జరిగింది. తేజ మిర్చి, AC మిర్చి, డీలక్స్ క్వాలిటీ అండి.